వేసింది నాకేం తెలుసు, మీరే వేసారు.
శ్రీమాత్రే నమః. అందరూ ఏం చేస్తున్నారండి ఈ టైంలో? శుభోదయమా? శుభోదయమే. పొద్దున్నంతా ఎవరో తెలిసిన వాళ్ళు రావడం, దాంతో నాకు అవలేదండి వీడియో చేయడం. అది సంగతి. ఈ అందరూ రెస్ట్ తీసుకునే టైమా? లేచారా? ఏం చేస్తున్నారు? మేమైతే కొంచెం బయటికి వెళ్ళే పని ఉండి తొందరగా కాఫీ అది తాగేసాం. ఇంకేంటండి సంగతి? నిన్న చాలామంది కనెక్ట్ అయ్యారండి బాబా గురించి చెప్పిన దానికి. అంటే బాబా గురించి చెప్పానని నాకు వేరే నమ్మకం లేదు అని కాదు, నాకు ఈశ్వరుడన్నా లక్ష్మీ నరసింహస్వామి అన్నా కూడా చాలా నమ్మకం అండి. నేను అనేది హిందూ దేవతలు ముస్లిం దేవతలు అని బాబాని వేరు చెయ్యొద్దు. అందరూ ఆయన్ని నమ్మి వాళ్ళకి గురి కుదిరిన తర్వాతే, మనుషులు ఏం పిచ్చివాళ్ళు ఏం కాదు, వాళ్ళకి గురి కుదిరిన తర్వాతే ఆయన్ని కొలవడం ఎక్కువైంది. అందుకని ఎవరి నమ్మకం వాళ్ళది. ఒక నమ్మకం నమ్మి మనం ఏదైనా మన పని అయితేనే కదా మనం చేస్తాము. అంతేగాని ఏ కోరికలు లేకుండా ఏమీ ఆశించకుండా ఉత్తినే రోజు భగవంతుడిని ధ్యానించి వాళ్ళు ఎంతమంది ఉంటారండి. నేనైనా అంతే అయ్యి ఉండొచ్చు, నేను ఏమైనా గొప్పదాన్నని చెప్పట్లేదు. ఏదో ఒక కారణం రీత్యా రోజు మనం భగవంతుడిని తలుచుకుంటాం. తండ్రి క్షేమంగా ఉండాలి, తండ్రి ఆరోగ్యం బాగుండాలి, పిల్లలకు ఉద్యోగం రావాలి, మంచి పెళ్ళిళ్ళు అవ్వాలి, అలా ఏదో ఒక కోరిక కోరుకుంటాం కదా. ఆ కోరికలు నెరవేరబట్టే ఆయన్ని నమ్ముతున్నారు అని. కానీ విమర్శ తగదు. కొంతమంది ఆయన ముస్లిం అని ఇలా అని అంటారు, అది వద్దు అని నేను చెప్పడం జరిగింది. నాకు బాబా చాలా నమ్మకం, తర్వాత లక్ష్మీ నరసింహస్వామి, ఈశ్వరుడు వాళ్ళని చాలా నమ్ముతాను. తర్వాత సరస్వతీదేవిని నిరంతరం జ్ఞానం కోసం ప్రార్థిస్తూ ఉంటాను. అందరికీ కూడా అదే చెప్తాను. ఎందుకంటారా, చదువు ఇవన్నీ కాదు, మన జీవితం సజావుగా వెళ్ళిపోవాలి అంటే జ్ఞానం ఉండాలండి. మనం మాట్లాడే మాట కానీ మనకి తట్టే ఆలోచన కానీ మంచివై ఉంటే జీవితం సజావుగా వెళ్తుంది. ఎందుకంటే ఆ ఆలోచన వల్ల మనం చేసే ఫలితం మనకు సత్ఫలితాన్ని ఇస్తుంది. వాక్కు వల్ల మనం అందరికీ దగ్గర అవ్వగలుగుతాం. అందుకని ఆ సరస్వతీదేవిని ఎప్పుడు ప్రార్థించాలి నిత్యం. అందరికీ నేను మా పిల్లలకి మా వారికి కూడా అందరికీ అదే చెప్తాను. చిన్నపిల్లలు చదువు కోసం కాదు, జ్ఞానం కోసం ఆ తల్లిని ఎప్పుడూ నిరంతరం కొలవాలి సరస్వతీదేవిని. ఆవిడ దయ ఉంటే కీర్తి ప్రతిష్టలు, సిరి సంపదలవు, మనకి నలుగురిలో గౌరవం అవ్వు, అన్నీ మన మంచిత అన్నీ ఇంతలకింత రెట్టింపు అవుతాయి. అందుకని ఆ తల్లి అనుగ్రహం ఎప్పుడూ ఉండాలి అని నేను అందరికీ చెప్తాను. ఇవండి సంగతులు. ఇంకేంటి, మీరేం చేస్తున్నారు అన్నీ రేపు కొన్ని విశేషాలతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి. ఉంటాను, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.